Praise the lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పన్నెండవ తేదీ పదకొండవ నెల ఇరవై నాలుగవ సంవత్సరములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఏకోజాములో ఆ ప్రభు సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని ఘనమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించని గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ మహోన్నతునికి, మహిమాన్వితునికి, పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, మనము ఐగుప్తు దేశంలో యెహోవా దేవుడు ఐగుప్తు దేశం మీదకి రప్పించిన పది తెగుళ్ళ గురించి నేర్చుకుంటూ ఉన్నాం. ఈ పది తెగుళ్ళు నేను మొన్న కూడా చెప్పాను. ఆనాడు సండే స్కూల్ ప్రాయంలో మేము ఇవి కంటితో పెట్టి పది తెగుళ్ళు ఏవి అని సండే స్కూల్ మాస్టర్ మాకు నేర్పించేవాడు. ఆ పది తెగుళ్ళు చెప్పేవాళ్ళము, హెడ్డింగ్స్. అంటే తెగుళ్ళు సారాంశం కాదు, కానీ ఆ తెగుళ్ళ పేర్లు. కాబట్టి చిన్ననాడు నేర్చుకునే అంశాన్ని దేని కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ధ్యానం చేయమన్నాడంటే, పిల్లల ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఐగుప్తీయుల ప్రార్థన దేవుడు వినెను. నేను ప్రార్థన అనే అంశాన్ని గురించి అక్కడ చెప్పేది, దాంట్లో ఇది సబ్బు అంశం. ఐగుప్తీయుల ప్రార్థన దేవుడు వినెను. ఎప్పుడు విన్నాడండి? ఎన్ని సంవత్సరాలకి విన్నాడు? ఎన్ని సంవత్సరాలు వాళ్ళు బానిసత్వం అనుభవించింది? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వం అనుభవించారు. మోషే అంటాడు, వారి మొర నేను విన్నాను, ఐగుప్తుల మొర నేను విన్నాను, వారి శ్రమను నేను చూశాను. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ బానిసత్వము నుండి, ఐగుప్తు రాజు నుండి వారిని విడుదల చేసి ఆ పరమ కానానుకు నువ్వు వారిని నడిపించాలి. పిల్లరా, మనం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థనకు ఫలితం ఉండదు.
ఎన్నో సంవత్సరాల నుండి ప్రార్థన చేస్తూ ఉన్నా ఆ ప్రార్థనకు జవాబు లేదు, ఫలితం లేదు. కొందరైతే విసిగి వేసారిపోతారు. దేవుని చిత్తం కాదేమోలే అనుకొని కొందరు అంశాన్ని ప్రార్థించడం మానేస్తారు. మరి కొందరైతే దేవుడు నా ప్రార్థన వినడేమోలే అనుకొని ఇంకా అవి ప్రార్థించడం మానేస్తారు. మరికొందరైతే ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయ్యా. ఏమండి భలే పాడతారులేండి, ప్రార్థన వినడి పావనుడా అని. ఏది నా ప్రార్థన ఆడున్నాడు దేవుడు? ఇన్ని దినాల నుండి, ఇన్ని సంవత్సరాల నుండి నా ఘోష్ దేవుడికి చెప్పుకుంటా ఉన్నాను కదా, నా బాధ దేవునికి చెప్పుకుంటా ఉన్నాను కదా, యాడున్నాడయ్యా దేవుడు అని విసిగి అసలు దేవుణ్ణే వదిలిపెట్టేవారు కొంత కొంతమంది ఉన్నారు. నాకు పెద్ద ఆయన తెలుసు, దాదాపు కొన్ని సంవత్సరాల నుండి మంచంలో ఉన్నాడు. ఆయనకి చాలా మళ్ళా పెరాలసిస్ ఏం కాదు, వృద్ధాప్యం వల్ల, అది కాక కడుపులో తపన, అలాగే నరముల బలహీనత, అలాగే ఈ ఒళ్ళు జలదరింపని, వివిధ రకాలైన జబ్బులు. మంచి ప్రార్థనా పరుడు, రేయింబవళ్ళు దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉంటాడు, దైవజనుడి చేత ప్రార్థన చేయించుకుంటూనే ఉంటాడు, విశ్వాసుల చేత ప్రా పెద్ద ప్రార్థన చేయించుకుంటూనే ఉంటాడు. ఏంది పాస్టర్ గారు, ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, దేవుడు నన్ను తీసుకోవచ్చు కదా, ఎందుకు నాకు ఈ శ్రమ, నా ప్రార్థన ప్రభు వినలేదు కదా. అయ్యగారు వింటాడు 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 వింటాడని మేము ఓదారుస్తూ ఉంటాం. వింటాడు. ఒక ఆశ్చర్యకరమైన సంగతి చెప్పనా? అసలు ఆయన ఇన్ని దినాలు బ్రతుకున్నాడంటే అది కేవలం దేవుని ఉచితమైన కృప. ఆయన కృప వల్ల మాత్రమే బ్రతుకున్నాడండి. అన్ని జబ్బులుండి ఇన్ని సంవత్సరాలు బ్రతుకుండడం అనేది నేను చెప్తాను ఆ మాట. ఆయన నువ్వు ఇన్ని దినాలు లోకంలో బ్రతుకున్నావు అంటే దేవుని కృప.
ఎందుకయ్యా ఈ బాధలు పడతా? కానీ దేవుని చిత్తం. కాబట్టి ప్రియులారా, ప్రార్థన దేవుడు తప్పక వింటాడు. నీ విజ్ఞాపన దేవుడు వింటాడు. నీ కన్నీటి ప్రార్థన దేవుడు వింటాడు. విరిగి నలిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలి. నువ్వు ఆ బలి సమర్పించాలి. ఇంకో సంగతి చెప్తాను, కొందరు ప్రార్థిస్తూ ఉంటారు కానీ ప్రవర్తన మారదండి. ప్రార్థన ప్రార్థనే, వ్యవహారం వ్యవహారమే. బైబిల్ చదవడం బైబిల్ చదవడమే, మిగతాయి చదవడం కూడా మామూలే. గుడికి వెళ్ళడం మాత్రం మానం, ఒక్క ఆదివారం కూడా మానరు. లోకంలో కార్యాలు కూడా ఏవి మానరు. ఆ విధంగా ఉంటే దేవుడు ప్రార్థన ఎట్టింటారండి? నీ ప్రార్థనకు మన పాపాలే అడ్డుగా ఉంటాయి కదా దేవుని దగ్గరికి చేరకుండా. కాబట్టి ప్రియులారా, మన దేవుడు ప్రార్థన వినే దేవుడు. దేవుడు తప్పక ప్రార్థన వింటాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు నీ జీవితంలో. నువ్వు ప్రార్థించు, నీ జీవితంలో దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఐగుప్తుల జీవితంలో చేయలేదా దేవుడు? సారీ, ఇజ్రాయేలీల జీవితంలో చేయలేదా? ఐగుప్తు దాసత్వము నుండి ఆ దేవదేవుడు విడుదల కలుగజేయలేదా? ఆ దేవుడు ప్రార్థన వినలేదా? చొరవ తీసుకొని దేవుడు ఐగుప్తుల ఎడల ప్రేమ కలిగి మోషే అహరోనును పంపలేదా? వారి ద్వారా గొప్ప కార్యాలు కళ్ళారా చూస్తున్నారు ఇజ్రాయేలీలు. ఓహో, మా దేవుడు మహాశక్తివంతుడు, గర్వంగా ఫీల్ అవుతున్నారు. అన్ని రోజులు బానిసత్వంగా ఉన్నవారు, రాజుకు భయపడేవారు, సైన్యాధిపతులకు గడగడ వణికేవారు, ఏ బాబు చూసేవా మా దేవుని శక్తి, గర్వంగా గర్వంగా ఆ దేవుడు జీవము కలిగిన యెహోవా దేవుడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో ఈ వాక్య ధ్యానాన్ని చేయిస్తూ ఉన్నాడు. వినండి, ధ్యానం చేయండి దేవుని వాక్యం.
కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, నిర్గమకాండం పదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుండి మరి ఒక తెగులును మనము ఇక్కడ చూద్దాం. అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశము మీద చీకటి, చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్ముననెను. మోషే ఆకాశం వైపు తన చేయి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢాంధకారమైన. మూడు దినములు ఒకరినొకడు కనుగొనలేదు, ఎవడు తానున్న చోటు నుండి లేవలేకపోయెను. అయినను ఇజ్రాయేలీలందరికీ వారి నివాసంలో వెలుగుండెను. ఫరో మోషేను పిలిపించి, మీరు వెళ్ళి యెహోవాను సేవించుడి, మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలెను, మీ బిడ్డలు మీతో కూడా వెళ్ళవచ్చుననగా, మోషే, మేము మా దేవుడైన యెహోవాకు అర్పింపవలసిన బలుల నిమిత్తమును హోమ హోమార్పణల నిమిత్తమును నీవు మాకు పశువులను ఇవ్వవలెను, మా పశువులను మాతో కూడా రావలెను, ఒక్క డెక్క అయినను విడవబడదు. మా దేవుడైన యెహోవాను సేవించుటకు వాటిలో నుండి తీసుకొనవలెనని మేము దే మేము మా మేము దేనితో యెహోవాను సేవింపవలెనో అక్కడ చేరక మునుపు మాకు తెలియదనెను. ప్రియులారా, చీకటి మూడు దినములు ఒకరి ముఖం ఒకళ్ళు కనపడలా. మనకి ఇప్పుడు కరెంటు పోతే ఇమీడియట్లీగా ఇన్వర్టర్స్ ఉన్నాయి, ఛార్జింగ్ లైట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద జనరేటర్స్ ఉన్నాయి. మూడు దినాలు కరెంట్ రాకపోయినా జనరేటర్స్ మీద నడిపేస్తాం. ఆ దినాల్లో ఇవేమీ లేవండి. సూర్యుడు వెలుగు, చంద్రుడు వెలుగు, గుడ్డులు, చీకటి గాఢాంధకారం. పొగులు కూడా, రాత్రులు అంటే చీకటి అండి, అది వేరే విషయం. పగలు కూడా మూడు దినాలంటే రాత్రి పగలు, పగలు లేదు, మూడు దినాలు రాత్రులే. ఒకరిని అరచేయి ఒకరు చూసుకోలేని పరిస్థితి.
ఎదు ఎదుటి వ్యక్తి కనపడడం లేదు. మళ్ళా గెరారు దేశంలో ఉంది. ఐగుప్తు దేశమైన గెరారు ప్రాంతంలో, ఇజ్రాయేలీలు నివసించే ప్రాంతంలో వెలుగుంది. ఏంటి ఆశ్చర్యం! అది దేవుడు చేసే సూచక్రియ. వారి మీదకి చీకటి అనే తెగులు రప్పించాడు దేవుడు. ఇంత గొప్ప కార్యాలు దేవుడు చేస్తూ ఉంటే, అరే బాబు మీరు రండిరా మోషే అయ్యా, మీరు రండి, మీరు పోండి, మీరు పోయి మీ దేవుణ్ణి ఆరాధించుకోండి, మీ పశువుల్ని మాత్రమే ఉంచండి, మీ పిల్లల్ని కూడా తీసుకోండి, కుదరదు. ఇక్కడ మంచి మాట, చాలామంది దైవజనులు ఈ మాట మళ్ళీ వాడుతుంటారు. ఒక్క డెక్క అయినను విడవబడదు. ఒక్క డెక్క అంటే ఒక్క పశువు, ఒక పిల్ల కూడా ఇక్కడ విడవబడదు, మేము తీసుకొని వెళ్తాం. ఆ దేవుడు మాకున్న ఈ యొక్క పశు సంపదలో లేక గొర్రెలు, మేకలు, పశువులు వేటిని అర్పించవలనో అక్కడ పోయిన తర్వాత మాకు తెలుసద్దయ్యా, నువ్వు కూడా మాకు మంచి మంచి పశువులు ఇవ్వాలి అని అని చెప్పినప్పుడు పిల్లరా, ఇక్కడ కూడా మరలా దేవుడు మోషే హృదయమును కఠినపరచను. ఇంకా ఉన్నాయి కదా, ఇంకా దేవుని ఆశ్చర్యకార్యాలు చూడాలి కదా, దేవుని యొక్క ఆశ్చర్యకరమైన విషయాలు గమనం చేయాలి కదా ఇజ్రాయేలీలు మరియు ఐగుప్తీయులను. కాబట్టి ప్రియులారా, దేవుడు నీ జీవితంలో నా జీవితంలో తప్పక మన ప్రార్థన వింటాడు. ఆయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, కార్యము చేయు దేవుడు. ఆయన నీ పనిని ఆయన జరిగిస్తాడు, నీ కోరిక ఆయన తీరుస్తాడు, నీ అభిలాషను ఆయన తీరుస్తాడు. పట్టు విడువక ప్రార్థన చేయి, విసుకక ప్రార్థన చేయి, కన్నీటి ప్రార్థన చేయి, వెలిగిన నలిగిన హృదయముతో దేవుని దగ్గర మొరపెట్టు. ఘోరంగా ప్రభు దగ్గర ప్రార్థించి ఫలితము పొందుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. Praise the lord. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించండి. వారు చేసే ప్రార్థనకు ప్రతిఫలం దయచే ప్రభు.
భయముతో భక్తితో మిమ్మల్ని ప్రార్థించగలిగిన శుద్ధ జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని ప్రతి బిడ్డకు మీరు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.